నమస్తే అండి. ఇప్పుడు మనం కొత్తకోట మున్సిపాలిటీ 6వ వార్డులో ఉన్నాం. అభ్యర్థి కె అన్నమ్మ గారు 6వ వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారు. ఇప్పుడు ఆవిడ గురించి ప్రాథమికంగా తెలుసుకుని మరిన్ని ప్రశ్నల్లోకి వెళ్దాం. నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఇప్పుడు మన వార్డులో ఉన్నటువంటి సమస్యల మీద పోరాడుతూ మీరు ఏ విధంగా ప్రచారాన్ని సాగిస్తున్నారు?
రోడ్లపై ఉంది, రోడ్ల గురించి, ఇంకా లైట్ల గురించి, ఇంకా మోరీలు, లైట్లు, సమస్యలు ఉన్నాయి.
మోరీలు, డ్రైనేజ్ సమస్యలు,
పింఛన్లు కూడా అడుగుతున్నాను.
ఇవన్నిటి మీద పోరాడుతున్నాం.
పింఛన్లు పోరాటం చేస్తున్నాను.
జనసేన నాయకులు ఉన్నారు, వారితో మనం మిగిలిన సమస్యల గురించి, ఇక్కడ నడుస్తున్నటువంటి ప్రచారం గురించి తెలుసుకుందాం. నమస్తే అండి, చెప్పండి మీ గురించి.
నమస్తే అండి. నా పేరు లక్ష్మీనారాయణ. జనసేన పార్టీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా యువజన విభాగం ఎగ్జిక్యూటివ్ మెంబర్ని. మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున పోటీ చేసి రెండో వార్డు మెంబర్గా తాటిపర్తి గ్రామ పంచాయతీ రెండో వార్డు మెంబర్గా గెలవడం జరిగింది. గత వారం రోజులుగా ఈ మున్సిపాలిటీ కొత్తకోట మున్సిపాలిటీ 6వ వార్డులో అన్నమ్మ గారికి ప్రచారంలో పాల్గొనడం జరుగుతుంది. ప్రధానంగా ఈ ఏరియాలో ఉన్నటువంటి మోరీలు కానీ, రోడ్ల సమస్యలు, లైట్ల సమస్యలు ఇవి ఎక్కువగా ఉన్నాయి ఈ వార్డులలో. ఈ సమస్యలని ఖచ్చితంగా లోకల్గా ఉన్న వ్యక్తులైతేనే ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తారని చెప్పేసి అన్నమ్మ గారిని మా జనసేన పార్టీ తరఫు నుంచి ఆరో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీలో నిలబెట్టడం జరిగింది. గత వారం రోజులుగా మేము అన్నమ్మ గారి ప్రచారంలో డైలీ పాల్గొంటున్నాం. ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుంది. ఖచ్చితంగా అన్నమ్మ గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారన్న నమ్మకం మాకుంది. అలాగే వీళ్ళు గెలిచిన తర్వాత ఈ వార్డులో ఉన్నటువంటి సమస్యలని ఖచ్చితంగా వీరు పరిష్కరిస్తారని జనాలకు భరోసాని ఇవ్వడం జరుగుతుంది. వారు కూడా మంచి స్పందనతోని ఓట్లు వేస్తామని కూడా జనాలు చెప్పడం జరుగుతుంది. మా అందరికి కూడా అదే నమ్మకంతో విజయం సాధిస్తామన్న ధీమాతో ఉన్నాం.
ఇక్కడ ప్రధాన పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్తో పోటీ పడుతున్నారు మీరు.
అవును,
సో మీరు ప్రచారంలో ఎటువంటి వైఖరితో వెళ్తున్నారు?
ఒకటేనండి, ఇప్పుడు టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు కాబట్టి మేము వాళ్ళతోని డబ్బు పరంగా పోటీ పడలేకపోవచ్చు, కానీ మేము అభివృద్ధి పరంగా మాత్రం ఖచ్చితంగా వాళ్ళతోని పోటీ పడతాము. వాళ్ళు ఈరోజు ఓట్లు దండుకొని వాళ్ళు ఎక్కడో వాళ్ళ వాళ్ళ సిటీలలో సెటిల్ అవుతారు, కానీ అన్నమ్మ గారు ఇక్కడ లోకల్గా ఉంటారు. ప్రజా సమస్యలు తెలిసిన వాళ్ళు వీళ్ళు. రోజు పొద్దున్నే ఉదయం లేస్తే వాళ్ళ కళ్ళ ముందల డ్రైనేజీ సమస్యలు కానీ, రోడ్ల సమస్యలు కానీ, లైట్ల సమస్యలు కానీ వాళ్ళు రోజు చూస్తుంటారు. జనాలతోని మమేకమై జనాలతోని కలిసిమెలిసి ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు లోకల్గా ఉంటే, లోకల్ వాళ్ళని గెలిపించుకుంటే ఉన్నటువంటి సమస్యలను ఖచ్చితంగా తీరుస్తారు. కాబట్టి మేము వీరికి సపోర్ట్ చేసి వీళ్ళని గెలిపించడం అని మేము కోరుతున్నాము. జనాలు కూడా దానికి ప్రతికూలంగా స్పందిస్తున్నారు. ఖచ్చితంగా మేము గెలుస్తామని అనుకూలంగా స్పందిస్తున్నారు. కాబట్టి అన్నమ్మ గారు ఖచ్చితంగా గెలుస్తారన్న ధీమా అయితే మాకు కంపల్సరీ ఉంది. జనాలు కూడా మాకు మంచి స్పందన ఇస్తున్నారు. కొత్త వాళ్ళకు ఒకసారి అవకాశం ఇవ్వాలి. గతంలో టీఆర్ఎస్ని 10 సంవత్సరాలు చూసారు, కాంగ్రెస్ని చూసారు. ఒకసారి కొత్త వాళ్ళకి ఇస్తే కూడా అవకాశం వాళ్ళు ఏం చేస్తారనేది జనాలు ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా జనసేన పార్టీని గెలిపిస్తారన్న నమ్మకం అయితే మాకుంది.
జనసేన నాయకులు శరత్ గారు ఉన్నారు. వారు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రచారం గురించి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నా పేరు శరత్ గౌడ్. గతంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా జనసేన పార్టీ విద్యార్థి విభాగ కోఆర్డినేటర్గా పనిచేయడం జరిగింది. గత నెల రోజుల ముందు కూడా రాష్ట్ర నాయకత్వం గుర్తించి జనసేన రాష్ట్ర విద్యార్థి విభాగం అడక్ కమిటీ సభ్యులుగా నన్ను నియమించడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు వచ్చినటువంటి మున్సిపాలిటీ ఎన్నికలలో దేవరకద్ర నియోజకవర్గంలో చాలా బలంగా ఉన్నటువంటి కొత్తకోట మండలంలో 2 స్థానాలలో 15 స్థానాల్లో ఉన్నటువంటి కొత్తకోట మున్సిపాలిటీ 2 స్థానాల్లో బలంగా పోటీ చేస్తూ ఉంది. మేము ఇక్కడ ఆరో వార్డులో తిరుగుతున్న నేపథ్యంలో ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వస్తుంది. జనసేనకి ఎందుకు పట్టం కట్టాలన్న ఆలోచన ప్రజల్లో వచ్చిందంటే, మేజర్గా గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ పార్టీలు కానీ ఈ వాళ్ళు గెలిచి ఎటువంటి అభివృద్ధి చేయలేదని జనం నుంచి వచ్చే మాట. ఖచ్చితంగా ఈ వాళ్ళు కొత్త క్యాండిడేట్ రావాలి. ప్రధానంగా మేము ముందుకు తీసుకెళ్లేది వాళ్ళలో డ్రైనేజ్ సమస్య కావచ్చు, రచ్చబండ సమస్య కావచ్చు. అదేవిధంగా మేము ప్రధానంగా జనాలకు తీసుకెళ్లేది జనసేన పార్టీ సుదీర్ఘకాలంగా మీరు చూస్తున్నారు, ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు ఎలా అభివృద్ధి చేస్తున్నారు. మేము ప్రధానంగా ఈ వాళ్ళు తీసుకున్నటువంటి అన్నమ్మ గారు గెలిచిన వెంటనే మున్సిపాలిటీ ఎన్నికల్లో ఫండ్ ఏ విధంగా అయితే వస్తుందో ప్రతి ఇంటికి ఆ ఫండును లెక్క చెప్పి మేము ఖర్చు పెట్టే విధంగా ప్రజలకు తీసుకెళ్తున్నాం. నిజంగా ఇలాంటి ఆలోచన కూడా ఇంతకుముందు నా అభ్యర్థులు ఎప్పుడు కూడా ఆలోచన చేయలేదు. ఎందుకంటే అక్కడ వచ్చిన ఫండును కేవలం మున్సిపాలిటీ కౌన్సిలర్గా గెలిచినటువంటి అభ్యర్థులు చైర్మన్ ఆధ్వర్యంలోనే అభివృద్ధి పనులు చేయడం జరుగుతుంది. కానీ వినూత్నంగా దీనికి ప్రదర్శనగా వార్డు సభ్యులతో చర్చించి ఏవైతే ఈ ఆరో వార్డుకి వచ్చేటువంటి ఫండ్స్ని ప్రజలతో చర్చించి ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడ అభివృద్ధికి వాడుకునే విధంగా ఈ ఫండ్స్ని యూజ్ చేస్తామని నిజంగా ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వస్తుంది. ఖచ్చితంగా ఆరో వార్డు కానీ ఇదే కొత్తకోట మున్సిపాలిటీలో మూడో వార్డు నుంచి కూడా నరేష్ యాదవ్ అనే ఒక వ్యక్తి పోటీ చేస్తున్నాడు. సామాన్య ఈరోజు మీరు చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో అత్యంత సామాన్యులకు బీఫామ్లు టికెట్లు ఇచ్చి రాజకీయాలను ప్రోత్సహిస్తున్నాడు. అందులో భాగంగా నేను కూడా ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఈరోజు రాష్ట్ర విద్యార్థి అడ కమిటీ సభ్యులుగా నన్ను నియమించినట్టే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు దూరదృష్టితో రాజకీయంలో యువత ఉండాలని, ప్రత్యేకంగా తెలంగాణలో యువత అంటే పవన్ కళ్యాణ్ గారు అపారమైన గౌరవం ఉంది. ఖచ్చితంగా దాన్ని నిలబెట్టేటట్టు కొత్తకోట మున్సిపాలిటీలో జనసేన జెండా ఎగిరే విధంగా ఖచ్చితంగా మేమందరం కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు మన వనపర్తి జనసేన పార్టీ నాయకులు శ్రీ సాయి గారు మాట్లాడతారు.
నా పేరు కోడిగంటి సాయి, వనపర్తి నియోజకవర్గం. మా పక్క కాన్స్టిట్యున్సీ కొత్తకోట అయినప్పటికీ వనపర్తిని వదిలేసి ఇక్కడికి రావడం కారణం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు డబ్బున్న వ్యక్తులకు కాకుండా నిరుపేద కుటుంబంకి చెందిన కె అన్నమ్మ గారికి టికెట్ ఇచ్చి వారిని ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా వారు ఇక్కడ సమస్యల మీద ప్రత్యేకంగా దృష్టి సాధించి ఇక్కడ అనేక ఇబ్బందులతో ఏర్పడి ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతూ చూస్తూ చూస్తూ దాన్ని జీర్ణించుకోలేక సొంతంగా కె అన్నమ్మ గారు జనసేన పార్టీ తరఫు నుంచి నామినేషన్ వేసి ప్రచారంలో పాల్గొనడం జరిగింది. సో అధిక మెజారిటీతో గెలిపించి ఆమెను
వార్డు కౌన్సిలర్గా.
వార్డు కౌన్సిలర్గా అధిక మెజారిటీతో గెలిపిస్తే కె అన్నమ్మ గారు ఆరో వార్డును అభివృద్ధి పరంగా నడిపిస్తారని మేము వారితో ప్రచారంలో పాల్గొనడం జరిగింది.
పాటు స్థానిక జనసేన నాయకులు శ్రీ రాము సాగర్ గారు ఉన్నారు. వారితో ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రచారాన్ని అలాగే ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి తెలుసుకుందాం.
సార్, నా పేరు రాము సాగర్, లోకల్ జనసేన పార్టీ నాయకులు. మాకు ప్రధాన కారణం ఏంటంటే ఆరో వార్డుల రోడ్డు సమస్య కానీ మోరీల సమస్య కానీ చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రోడ్డు ఒకటే కన్నా సార్, వెనక్కి పోతే చాలా ఘోరంగా ఉంటుంది. దాని మీదనే ప్రధాన కార్యదర్శిగా మేము జనసేన పార్టీ అంటే మేము మా అక్కమ్మ గారిని ఎన్నుకోవడం జరిగింది. స్థానిక మేము చాలా కష్టాలు పడుతున్నాం. ఎందుకంటే రోడ్లు లేక, మోరీలు లేక, దోమల బెడద చాలా ఉంది. అందుకే మేము జనసేన పార్టీ నుండి ఒక స్థానం, 2 స్థానాల్లో పోటీ చేసినాం. 2 స్థానాలు గెలుచుకుంటామని ధీమాగా ఉన్నాం మేము. అదేవిధంగా మాకు జనసేన పార్టీ తరఫున మా అన్నలు అందరూ సపోర్ట్ చేయడానికి కారణం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంతటి.
ఎస్సీ రిజర్వేషన్ రావడం వల్ల, ఎస్సీ రిజర్వేషన్ మహిళ రావడం వల్ల అమ్మని నిలబెట్టుకున్నాను. జనసేన పార్టీ మాకు బీఫామ్ ఇవ్వడం చాలా అదృష్టం, మేము అదృష్టంగా భావిస్తున్నాం. దీన్ని వచ్చి కాలనీలో ఉన్న సమస్యలను ఖచ్చితంగా మేము పోరాడి ఈ వార్డులో మేము కౌన్సిలర్గా గెలిచి ఈ సమస్యలన్నీ తీరుస్తామని ఖచ్చితంగా నేను.
పరిష్కరించాలని జనాలు.
ఇక్కడ జనసేన పార్టీ కొత్తగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పోటీ చేస్తుంది. ఇక్కడ ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
మంచి స్పందన వస్తుందండి. ఎందుకంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు 2014 స్థాపించినప్పటి నుంచి మేమందరం ఆల్మోస్ట్ అందరం అప్పుడు మాకు ఇప్పుడు 32 సంవత్సరాలు, అప్పుడు నాకు 20 సంవత్సరాలు. అంటే అప్పుడే మనం అవగాహన, సమాజం పట్ల, రాజకీయాల పట్ల అవగాహన వస్తున్న క్రమంలో పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టడం క్రమంలో గతంలో ప్రజారాజ్యం పార్టీ ఇన్స్పైర్ అయ్యి చిరంజీవి గారిని ఒక హీరోగా కన్నా కొంత సామాజిక మార్పు అనేది ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ఆ దిశగా ముందుకెళ్తున్న క్రమంలో తర్వాత మళ్ళీ 2014లో అది కారణాల వల్ల పార్టీ విలీనమైనా సరే మళ్ళీ అలాంటి భావజాలంతో మేము ఉన్న 2014లో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి మేమందరం అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు స్టిల్ అందరూ కూడా ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఉన్న వాళ్ళే. ఎందుకు ఉండాల్సి వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్యం టైంలో కానీ ఉమ్మడి పాలమూరు జిల్లాలో కూడా ఇక్కడే కూడా చాలా వరకు ఇక్కడ ప్రచారాలు చేశాడు. ఉమ్మడి మహబూబ్నగర్ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా తెలంగాణలో తిరిగాడు, మహబూబ్నగర్లో కూడా తిరిగాడు. ఆ క్రమంలో మేము ఆకర్షితులైనాం. అప్పుడు టీవీలు లేవు, ఈ దిశగా ఫోన్లు లేవు, పేపర్లో మాత్రమే అప్పుడు చదివి ఆయన ఒక స్పీచ్లు ఇన్స్పైర్ అయినాం. అరే ఇంత కమిటెడ్గా ఇంత బలంగా మాట్లాడుతున్నాడు. అప్పుడున్న అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కానీ అలా అనేక పార్టీలను ఆయన విమర్శించి నిజంగా మా లోపల ఉన్న అప్పుడున్న ఆవేదనను ఆయన మాకు చూపించాడు. అలాంటి క్రమంలో మేము అప్పటి నుంచి ఆయన ఆలోచనల కోసం ఆయన నెక్స్ట్ ఏదాంటూ ఎప్పుడైనా సరే రాజకీయాలకు వస్తాడని ఒక నమ్మకంతో ఉన్నాం. అది 2014లో మాకు మార్చి 14కు అది నెరవేర్చిండు. అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా మేము అధైర్యపడకుండా నిరుత్సాహపడకుండా ఉమ్మడి పాలమూరు జిల్లాలో జనసేన పార్టీని ఓన్ చేసుకుంటే ఇక్కడ తెలంగాణ ప్రజలు కానీ పాలమూరు ప్రజలు కానీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచనను వాళ్ళ మనసులకు ఆయన సిద్ధాంతాలను చొప్పిస్తే చాలు, వాళ్ళు ఎవరు ఇడవరు. ఎందుకంటే అలాంటి కమిటెడ్ వ్యక్తి, అలాంటి వ్యక్తి ప్రజలు ఈ జనాలు కోరుకుంటున్నారని మా అందరికి తెలుసు. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు కట్టుబడి ఉన్నాం, పార్టీ కోసమే కష్టపడుతున్నాం. ఏ పార్టీలు ఎంతమంది పిలిచినా కూడా మేము ఎవ్వరం పోకుండా పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీని నమ్మి, ఎందుకంటే అలాంటి వ్యక్తే మమ్మల్ని అవకాశాలు ఇస్తాడు, రాజకీయాల్లో ముందుకు తీసుకెళ్తాడని చెప్పి మేము నమ్మి ఉన్నాం. అది ఈరోజు ఇప్పుడు స్టిల్ 2026 మున్సిపల్లో మొన్న సర్పంచ్ వార్డు నెంబర్ల తమ్ముడు లక్ష్మణ్ వార్డు నెంబర్గా గెలిచిండు. మా గతంలో నాగర్కర్లో టికెట్ ఇచ్చిండు సారు. అంటే మేము అనుకున్నది ఏదైతే 2014లో 2009, 10లో పవన్ కళ్యాణ్ ప్రజారాజ్యం నుంచి వచ్చిన మాట్లాడిన మాటలకు ఈ రోజు వరకు ఆయన స్టిల్ నిలబడ్డాడు. అంటే అంత కమిటెడ్ ఉంది కాబట్టి మేము కూడా ఆయన లాంటి హృదయం, అలాంటి సిద్ధాంతాలు కలిగిన వ్యక్తులం కాబట్టి మేమందరం కూడా ఇక్కడ నిలబడి పోరాటం చేసి పవన్ కళ్యాణ్ గారు ఒక ఈ తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన జాతీయ భావజాలం కలిగిన వ్యక్తి, గొప్ప మానవతావాది. రాజకీయాల్లో రాజకీయ నాయకులకు ఉండాల్సిన సిద్ధాంతం ఆలోచన ఏంటంటే ఎన్నో విధి విధానాలు ఉంటాయి కులాల పట్ల, వర్గాల పట్ల, అన్నిటికీ ముఖ్యం మానవత్వం.
ఆయనకు 100 కాదు 1000% ఉంది మానవత్వం. మనుషుల కష్టాలు, వాళ్ళ ఒక బాధలు చూస్తే ఆయన చెలించిపోతాడు. ఎక్కడ ఇక్కడ ఒక తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, ఎక్కడ ఒక ఘటన జరిగిందంటే చెలించిపోయే మానవత్వం కలిగిన వ్యక్తి, గొప్ప మనిషి, ఒక మానవ మనిషి యొక్క విలువలకు చాటే వ్యక్తి. అలాంటి వ్యక్తి సమాజానికి కావాలి. ఇక్కడ తెలంగాణ ఆంధ్ర కాదు, ఇక్కడ మనిషి ఆయన ఒక గొప్ప మానవత కలిగిన వ్యక్తి. మనిషికి మనిషికి ఆయన అంటాడు, నీకు నాకు ఒక రెండు గుండెలే దూరం అంటాడు. అదే మేము అన్నాం, ఇక్కడ ప్రాంతాలు కాదు, స్టేట్లు చూడలేదు, జాతీయత చూడలేదు, మనిషి ఆయన ఎక్కడో ఆయన జరిగిన ఘటన జరిగినా ఆయన బాధపడతాడు. అలాంటి వ్యక్తి సమాజానికి కావాలి, ఇక్కడ పాలమూరు కావాలి, ఈ దేశానికి ముఖ్యంగా కావాలని భావించినాం. కాబట్టి ఈరోజు ఎక్కడ కూడా మేము చిన్న వయసులో 20 ఏళ్ళ వయసులో ఆయన నమ్మినాం. ఇప్పుడు 31, 32 సంవత్సరాలు వస్తున్నాయి మాకు. ఇప్పటికి ఆ రోజు ఏదైతే మాట చెప్పినా అదే మాట కోసం నిలబడ్డ వ్యక్తి. అలాంటి వ్యక్తులు ఈ భారతదేశంలో నాకు తెలిసి, మాకు తెలిసి, ఊహ తెలిసినాక నాకు ఎవ్వరు కూడా లేరు భారతదేశంలో. అలాంటి వ్యక్తిని కాపాడుకోవాలి, అలాంటి పార్టీని కాపాడుకోవాలి అని చెప్పి మేమందరం ఆర్నిశలు కష్టపడుతున్నాం. పేద కుటుంబాలు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ముందరికెళ్తా ఉన్నాం. అలాంటి క్రమంలోనే ఇప్పుడు మున్సిపల్ రావడం, మున్సిపల్ ఎన్నికలు రావడం, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా మేము 44 స్థానాలు గద్వాల్ కానీ, మహబూబ్ నగర్ కానీ, మక్తల్ కానీ, ఐజా కానీ, ఇక్కడ పోతే నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, మా కల్వకుర్తి, ఆమన్గల్ కానీ, ఇక్కడ అన్ని స్థానాలు మేము అంతా తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు ఏమంటున్నారంటే జనాలు సామాన్యులు, మధ్యతరగతిలో, లేకపోతే గిరిజన బిడ్డలు కానీ, ఆదివాసీ బిడ్డలు కానీ, బడుగు బలహీన వర్గాలు ఏమంటున్నారంటే మాకు జనసేన పార్టీ ఇక్కడ ఇంత స్థాయిలో ఉంది, ఇంత స్థాయిలో ఉంది, అసలు పోటీ చేస్తానని మాకు తెలియదు, తెలిస్తే మేమే బీఫామ్లు, అసలు మేమే మీ పార్టీలోకి వచ్చేవాళ్ళం, అసలు ఇక్కడ 2 స్థానాలు 3 స్థానాలు మా వార్డు నుంచి కూడా మా పార్టీ నుంచి కాకుండా మీ పార్టీ నుంచే తీసుకునేవాళ్ళం అని అంటున్నారు. మేమేంటంటే మీరు వస్తా అంటే ఎలక్షన్ల ముందర బీఫామ్ల ముందర వచ్చి ఇస్తా అంటే కాదు, మీరు కమిటెడ్గా పార్టీలకు రండి, ఆహ్వానిస్తాం. రాష్ట్ర నాయకులు శంకరన్న కానీ, రామ్ తల్లూరు అన్న కానీ, సాగర్ అన్న కానీ ఇలాంటి పెద్దలు ఉన్నారు. అలాంటి సమక్షంలో వాళ్ళ ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ కాండి. మీరు కూడా సిద్ధాంతాలకు నిజంగా ఈ సమాజం ఎటువైతే ఇప్పుడు ఏదో బీఫామ్ల కోసం మేము వస్తాం, మాకు అక్కడ ఇవ్వలేదు, ఇక్కడ వరకు వస్తాం, ఇది కాదు. మీరు నిజంగా పార్టీలకు రండి, మీకు సముచిత స్థానం మీకు కల్పించే బాధ్యత మా పార్టీ నాయకులు తీసుకుంటారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారు, మేము కాదు. మేము మీలాగానే ఆవేదనతోటి పార్టీలోకి వచ్చిన వాళ్ళు. ఈరోజు బీఫామ్ మాకు వచ్చినంటే వాళ్ళు వేరే పార్టీలో రాని వాళ్ళు ఈర్ష్యపడుతున్నారు. ఎందుకు ఇంత మంచి పార్టీ, ఇంత పవన్ కళ్యాణ్ అక్కడ ఒక డిప్యూటీ సీఎం ఉన్నా, అరే ఆ పార్టీలో మాకెందుకు లేదు, మాకు మీ ఇప్పుడు వస్తే ఇయ్యరు, ఇప్పుడు ఏ ఎన్నికలకు మేము వస్తాం మాకు టికెట్ కాదు. మీరు కూడా కొంత సమయం ముందర రండి, పార్టీలకు రండి, ఆహ్వానిస్తాం, మీరు అందరు రండి, జాయిన్ చేపిస్తాం, మీ స్థానికంగా మేము అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. మీకు ఏం డబ్బు పార్టీ మాకు బీఫామ్ ఇస్తాం, మీకు ఎవ్వరు అడగరు. మీరు కేవలం ప్రజా సమస్యలు ఏంది మీరు తీరుస్తారా లేదా, మీ కమిటెడ్ ఏంటంటే పార్టీ చూసుకుంటుంది. పార్టీ చూసుకొని మీకు ఓకేనా కాదని బీఫామ్ ఇస్తుంది. ఈ దిశగా అంటే అరే ఓకే, మేము ఇక్కడ నుంచి ఈ ఎన్నికల తర్వాత మేము కూడా కంపల్సరీగా పార్టీలో చేరుతామని వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు చాలామంది ప్రజలు మేము తక్కువ స్థానాల్లో చేసినా కానీ అక్కడ ప్రతి ఒక్కరు మేము అక్కడ తిరిగిన కొన్ని కొన్ని సమస్యల మీద లేకపోతే ఏదేదో కానీ వాళ్ళ ప్రలోభాలు పెడుతున్నారు. సరే రానియట్లేదు, పోతే లేకపోతే నీకు ఇది అయిపోతుంది అది పోతుంది అని చెప్తా ఉన్నారు. దానివల్ల మేము రావట్లేదు. కానీ మేజర్గా కంపల్సరీగా ఓటు మటుకు గాజు గ్లాస్ గుర్తుకు కంపల్సరీ చేస్తామని హామీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రాబోయే రోజుల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ భవిష్యత్తు కార్యాచరణలో మేమంతా యువత అనేక మంది, మేము తక్కువ ఇంకా ఇంకా చాలామంది యువత ఉమ్మడి జిల్లాలో ఉన్నారు. వాళ్ళందరిని కలుపుకొని తెలంగాణలో జనసేన పార్టీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో బలమైన శక్తిగా భవిష్యత్తు తరాలకు రాజకీయ దిశానిర్దేశం చేసి భవిష్యత్తు తరాలను కాపాడే దిశగా ఒక పార్టీని ఈ సమాజానికి ఇవ్వబోతున్నాం. అందులో మేము ముందున్నాం కాబట్టి మేము ఆనందపడుతున్నాం, గౌరవపడుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నత స్థాయికి వెళ్ళాలి. ఇంకా దేశ స్థాయిలో ఆయన భావజాలం కలిగిన మానవతావాదులు ఎంతోమంది ఉన్నారు. అక్కడ కూడా ఆయన పనిచేయాలి కాబట్టి ఆయన స్ఫూర్తితోటి, ఆయన ఒక ఆలోచన భావజాలంతో మహనీయులు ఎంతోమంది కలలు కానీ సామాన్యులకు మనం అధికారం ఇవ్వాలని ఎంతోమంది రాజ్యాంగ రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, పూలే కానీ, లేదా సాహు మహారాజ్ కానీ అనేక మంది మహనీయులు ఈ సమాజాన్ని ఎలా అయితే తీసుకురావాలి, ఎలా అయితే భవిష్యత్తు తరాలకు ఇవ్వాలనుకున్నా ఆ దిశగానే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తా ఉన్నారు. కాబట్టి ఆ దిశగా ఇక్కడ ఉన్న ఎలాంటి సమస్యలైనా మేము ఎదుర్కొంటాం. ఎలాంటి పెద్ద స్థాయి నాయకులైనా మేము ఎదుర్కొనే శక్తి మాకు పవన్ కళ్యాణ్ గారు నింపి తోలిచ్చిండు. ఇప్పుడు మేము ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే భావజాలం సిద్ధాంతాలు చెప్పిరో మేము అదే దిశగా ఫైట్ చేస్తున్నాం. ఎవరిని మేము దుర్భాషలు మాట్లాడట్లేదు, ఎవరిని తిట్టట్లేదు. ఈ ప్రజలకు ఏం చెప్తున్నాం అంటే చైతన్యం చేస్తున్నాం. నీ ఓటు విలువైంది, నీ శక్తి ఏంది, నువ్వు ఎవరిని ఓటు వేసి బ్యాలెట్ బాక్స్లో వేస్తే ఎవరు పుడుతున్నారు, వాళ్ళు పుట్టిన నువ్వు 2000 1000కో అమ్ముడు పోయినాక వాళ్ళు ఏం చేస్తున్నారు, 20 లక్షలు 30 లక్షలు పెట్టినా 50 లక్షలు సంపాదిస్తున్నారు. నీ ఆ గ్రామం ఇప్పుడు ఇక్కడ ఇదే వార్డులో, ఇదే కల్వకుర్తి, సారీ ఇదే కొత్తకోట 6వ వార్డులో అక్కడ కొంత ముందరకు పోతే ఇప్పుడు మనకు టైం లేదు, ఇది ప్రచార టైం అయిపోయింది. కానీ ముందుకెళ్తే చిమ్మ చీకట్లో ఉన్నారు అనేక మంది చిన్న చిన్న పిల్లలు, 2 ఏళ్ళు ఒకే ఒక 1 ఇయర్ పిల్లలు, 3 ఏళ్ళ పిల్లలు, ఆ చెట్లు మొత్తం కంప చెట్లలో ఉన్నారు. అంతంత ఇదే ఒక హెడ్ క్వార్టర్ మున్సిపల్, ఒక సిటీ హైవేకి దగ్గర ఉన్న ఈ పట్టణంలోనే హైవే పక్కనే అంత దీనమైన పరిస్థితుల్లో ఉన్నారు. దీనికి కారణం ఒకటే ఒకటి, రాజకీయ వ్యవస్థ. రాజకీయ వ్యవస్థ మంచిదే, రాజకీయ వ్యవస్థ నడిపి.